ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అయితే ఆఫీస్కి బయలుదేరిపోతూ ఇక మనసులో చాలా ఉత్సాహంగా కళావతి ఓడిపోతుంది, నేనే గెలుస్తాను, ఈ డిజైన్స్ ఇక మార్పులు చేర్పులు చేసి కళావతి డిజైన్స్ కంటే సూపర్ డూపర్గా ఇక అదిరిపోతున్నాయి, ఇక నేనే సీఈఓ అని చెప్పి ఇక టిప్పు టాప్గా రెడీ అయ్యి ఆఫీస్కి ఎంటర్ అవుతాడు రాజ్. మరొక పక్క ఇక కావ్య ఆటో డ్రైవర్తో ఇక పోనీ చాలా తొందరగా వెళ్ళాలి, ఈరోజు మీటింగ్ ఉంది అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక ఆటో అయితే ఆటో డ్రైవరు అమ్మో మేడం ఏమో తొందరగా తీసుకొని వెళ్ళమంటుంది, అటు చూస్తే రాజ్ సార్ కాల్ చేసి 20 నిమిషాలు లేటుగా తీసుకురమ్మంటున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక వేరే రూట్కి తిప్పుతూ ఉంటే ఏమైంది నీకు, స్ట్రైట్గా కదా వెళ్ళాలి, పక్కకి ఎందుకు తిప్పుతున్నావు అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకి అది మేడం ఇటువైపు ఈరోజు చాలా ట్రాఫిక్ ఎక్కువట, అందుకని ఇటువైపు తిప్పుతున్నాను అని చెప్పి అనగానే సరే సరే నీకు తెలుసు కదా ఈరోజు మీటింగ్ ఉంది తొందరగా పోనీ అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి మెల్లగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అబ్జర్వ్ చేస్తుంది కావ్య. ఒక్కసారిగా ఆపు అని చెప్పి అంటుంది. ఏంటి మేడం అని చెప్పి ఆపేసరికి నువ్వు ఎందుకు ఇంత స్లోగా తీసుకెళ్తున్నావు, నీకు ఒంట్లో బాగాలేదా అని చెప్పి అంటుంది. లేదమ్మా బాగానే ఉంది అనగానే సరే అయితే ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పి డబ్బులు ఇస్తుంది. ఎందుకమ్మా ఈ డబ్బులు అని చెప్పి అనగానే ఏమీ లేదు, మొన్న ఈ మధ్య మీ భార్య నాకు కలిసింది, తను చాలా బాధపడింది, డబ్బులు లేవని ఇబ్బంది పడుతుందని చెప్పగానే చెప్పింది, పిల్లల ఫీజు డబ్బులు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నావా, అందుకే ఈ డబ్బులు సహాయం చేస్తున్నా, నువ్వు ఎందుకు ఇంత స్లోగా వెళ్తున్నావో అర్థం చేసుకున్నాను, వెళ్ళి మీ పిల్లల ఫీజు కట్టేసి నేను వేరే ఆటోలో వెళ్ళిపోతాను అనగానే ఒక్కసారిగా ఆటో అతనికి చాలా బాధ కలుగుతుంది. కావ్య ఎంత మంచిదో అర్థం చేసుకుని చిచ్చి నేను ఎందుకు ఇంత ఘోరంగా బిహేవ్ చేశాను, రాజ్ సార్కి భయపడి కావ్య మేడంని మోసం చేయాలనుకున్నాను, కానీ కావ్య మేడం నా కుటుంబం గురించి నా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించింది, నేను ఇప్పటికైనా మారిపోవాలి అని చెప్పి వెంటనే అయ్యో మేడం నిజంగా మీరు దేవత మేడం దేవత, దయచేసి మీరు వేరే ఆటోకి వెళ్ళవసరం లేదు, నేనే తీసుకుని వెళ్తాను, పదండి మేడం అని చెప్పి ఇక ఫైల్స్ అన్నీ కూడా లోపల పెట్టించి బలవంతంగా ఎక్కమంటాడు. పర్వాలేదు నేను వేరే ఆటోలో వెళ్తానన్నాను కదా అనగానే లేదు లేదు మీటింగ్కి కరెక్ట్గా 10 నిమిషాల ముందు మీరు అక్కడ ఉండేలాగా నేను తీసుకొని వెళ్తాను అని చెప్పి ఇక ఆటో డ్రైవర్ అయితే ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకొని ఇక రాజ్ వచ్చేసరికి రాజ్ వెనకాలే ఒక 5 నిమిషాలు లేటులో కావ్య వస్తుంది. ఇక రాజ్ అయితే ఆహా ఓహో అని చెప్పి ఇక మీటింగ్కి కావ్య లేటుగా వస్తుంది, నా ప్రజెంటేషన్ మొత్తం అయిపోతుంది. ఇంతలో ఇక ఆ ప్రజెంటేషన్ చూసినా సేమ్ ఒకేలా ఉన్నాయని నాకే ఇస్తారు ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పి మురిసిపోతూ ఉంటే ఇక అప్పటికే బోర్డ్ మీటింగ్ అంతా కూడా అరేంజ్మెంట్ చేస్తుంది శృతి. కావ్య మేడం ఏది అనగానే ఇక కావ్య మేడం వచ్చేసింది అని చెప్పి ఇక ఒక్కసారిగా యాహూ అనగానే రాజ్ పక్కకు తిరిగి చూస్తాడు. కావ్య నడుచుకుంటూ రావటం, వామ్మో రాక్షసి వచ్చేసింది, ఇప్పుడు ఎలాగా, అయినా ముందు నా ప్రజెంటేషనే అవుతుంది, తర్వాత తమరిని చూపించమని చెప్తాను అని చెప్పి ఇక వెంటనే ఇక ప్రాజెక్ట్ ఇచ్చిన పెద్ద ఆయన ఇక అక్కడ చాలామంది క్లయింట్స్ అందరూ కూడా బోర్డ్ మీటింగ్ దగ్గర ఉంటారు. ఇక డిజైన్స్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి ప్రజెంటేషన్ చేస్తూ ఉంటే ఇక మీలో ఎవరైనా ఒకరు ముందు వచ్చి మీ ప్రజెంటేషన్ని చూపించండి అని చెప్పి అడగగానే రాజ్ వెంటనే చిన్న పిల్లవాళ్ళలాగా ఫాస్ట్గా నేను చూపిస్తాను అని చెప్పి పరుగు పరుగున వెళ్తాడు. కావ్య ఇక మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక తన డిజైన్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద వేస్తూ ఉంటే ఒక్కొక్క డిజైను అద్భుతంగా కనబడుతూ ఉంటుంది. ఇక కిరీటంలోనూ ఇక సేమ్ టు సేమ్ శంకు చక్రాలు, దేవుడి నగలన్నీ కూడా కావ్య ఏ రకంగా గీస్తుందో యాజ్ it ఈస్గా అలాగే గీసి మరీ చుట్టుపక్కల కొంచెం మార్పులు చేర్పులు చేపిస్తాడు రాజ్. ఇక కావ్య ఆ డిజైన్స్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఇక కావ్య మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూసి దీని ఎక్స్ప్రెషన్స్ ఏంటి, దీన్ని కొట్టేశానని అర్థమైనట్టుంది, అయినా ఏం లాభం, కళావతి ఒక్కొక్కసారి తెలివితేటలు ఉపయోగించాలి, అంత అద్భుతంగా గీసిన తెలివితేటలు అంత అద్భుతంగా గీసి డిజైన్స్ అలా వదులుకొని వెళ్ళిపోవడం నీ తప్పు, తస్కరించడం నా ఒప్పు, అయినా ఇందులో నేనే తప్పు చేయలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సార్ చాలా బాగా గీశారు, నిజంగా నిజంగా అద్భుతంగా ఉన్నాయి ఇవి, ఈ నగలు దేవుడు విగ్రహానికి వేస్తే దేవుడి విగ్రహాలు తలతల మెరిసిపోతాయి అని చెప్పి పొగడ్తలతో ముంచేస్తాడు అక్కడ ఉన్న అతనైతే. ఇక వెంటనే ఇక డిజైన్స్ ఇంత అద్భుతంగా ఉన్నాయి కాబట్టి ప్రాజెక్టు నాకే వస్తుందేమో అనగానే చెప్పలేను సార్, మీరే గెలుచుకున్నట్టు అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అదేంటి కావ్య వేసిన డిజైన్స్ కూడా చూడాలి కదా, ఒక్కరినే ఎలా చూస్తాం, ఇద్దరు కష్టపడి వేశారు, కష్టపడి వేసిన కష్టానికి ప్రతికూలంగా ఎవరు కష్టపడితే వాళ్ళకే ఈ ప్రాజెక్ట్ దక్కుతుంది అని చెప్పి వెంటనే ఇక అమ్మ కావ్య నువ్వు ఏ రకంగా ట్రై చేస్తావో చూపించు అనగానే ఇక కావ్య వద్దులేండి సార్, కొంచెం యాజ్ it ఈస్గా తనవి నావి ఒకేలా ఉన్నాయి అనగానే, అయ్యో ఇదిగో కావ్య కాలావతి, ఎదురు వాళ్ళ డిజైన్స్ని కాపీ కొట్టి ఒకేలా చేయడం కాదు, సీఈఓ సీటు కావాలంటే రేయం బగళ్ళు చాలా కష్టం ఉంటుంది, డిజైన్స్ ఖచ్చితంగా వేరేగా వెయ్యాలి, నాలాగే ఎలా వేసుంటావు అని చెప్పి ఇక అంటూ ఉంటే, హా కొంతమంది నా డిజైన్స్ అని చెప్పి ఆపేసి, సర్లేండి సార్, సేమ్ టు సేమ్ ఆ డిజైన్స్ నా డిజైన్స్ ఒకేలా ఉన్నాయి, కొంచెమే మార్పులు చేర్పులు జరిగాయి అనగానే, పర్వాలేదు మేడం మీ కూడా డిస్ప్లే చేయాలి అని చెప్పి ఇక స్క్రీన్ మీద వేయగానే కావ్య డిజైన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి, సరే మీ ఇద్దరికి మీ ఇద్దరు టాలెంట్ వల్ల మీ కంపెనీకే మంచి లాభం, కానీ నిజంగా చెప్పాలంటే ఈ ఇద్దరిలో ఎవరు గెలుపు ఎవరు ఓటమి అనడం కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఖచ్చితంగా గెలుపు ఓటమి అనేది ఏ విషయంలోనే ఉండాలి, అది భార్యాభర్తల బంధంలో అయినా తెలియాలి, కంపెనీ విలువల్లో అయినా తెలియాలి. సరే ఒక్క 10 నిమిషాలు నాకు టైం ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి రాజేంద్ర ప్రసాద్ అయితే పక్కకి వచ్చి కాల్ చేస్తాడు సీతారామయ్యకి. సీతారామయ్య షాక్ అయిపోతాడు. ఏంటి సేమ్ టు సేమ్ కావ్య అలాగే నా మనవడు నా మనవరాలు ఇద్దరు ఒకేలా వేశారా? ఇప్పుడు అర్థమైంది వాడు ఎందుకు అంత బిల్డప్ ఇచ్చాడో. కావ్య వేసిన డిజైన్స్ యాజ్ it ఈస్గా మావోడే దించుంటాడు. అందుకే రాత్రి నేను వాడి రూములోకి వెళ్ళేసరికి ఇక మనసులో యాజ్ it ఈస్గా ఉంటే డౌట్ వస్తుంది, మార్పులు చేర్పులు చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నాడు. అది నా చెవులో పడింది, కానీ ఎందుకో నేను మర్చిపోయాను. వాడు కావాలని కావ్య డిజైన్స్ని ఇక కావ్యకు తెలియకుండా తీసుకొని వాడు మార్పులు చేర్పులు చేశాడురా ఆ బడుద్దాయి. వాడి పైత్యం, వాడు గెలవకుండా వాడు గెలిస్తే కావ్యని తీసుకురావసరం ఉండదని వాడు ఎంత సోకులు పోయినా వాడిని మాత్రం గెలిపించకూడదురా నా మనవడైనా కానీ అనగానే, మరి ఏం చేయమంటావురా, ఇద్దరు కూడా సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయి, ఎంతో కొంత రాజ్ ఇంకాస్త మెరుగులు దిద్దాడు. ఇప్పుడు నేను న్యాయం వైపు నుంచోవాలి అంటే కావ్య వేసిన డిజైన్సే బాగున్నాయి అనాలి. కావని అందరి దృష్ట్యా చూసుకుంటే రాజ్ వేసిన డిజైన్స్కే మార్కులు ఎక్కువ పడ్డాయి. కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా. ఇది గుళ్ళో దేవుడి విగ్రహాలకి నగలు మాత్రమే కాదు, ఆ నగలను తీర్చిదిద్దగలే సత్తా ఉన్న కావ్య లాంటి అమ్మాయికి అన్యాయం జరగకూడదు. అందుకే నీకు నేను ఫోన్ చేశాను, ఇప్పుడు అడుగుతున్నాను, నన్ను ఏం చేయమంటావు చెప్పు అనగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సీతారామయ్య, ఒరే అవి దేవుడి విగ్రహాలకి వేసే డిజైన్స్ నగలు, దేవుడి విగ్రహాలకి వేసి నా మనవరాలు ఎంతో రేయింబవళ్ళు కష్టపడి అంత బాగా వర్కౌట్ని తీసుకొస్తే అది వీడు ఏదో రకంగా దొంగతనం చేసి డిజైన్స్ని కాస్త మార్పు చేసి గెలుద్దామని అడ్డగారులు అనుకుంటున్నాడు. గెలిచి ఏమన్నా మంచి ప్రయోజనం చేస్తాడా? భార్యని పుట్టింట్లోనే ఉంచేసి వీడి సీఈఓ సీట్లో కూర్చుంటాడు. కాబట్టి నువ్వు ఏమి ఆలోచించుకుంటా ఇద్దరికీ యాజ్ it ఈజ్గా ఒక డిజైన్ని గీయమని చెప్పు. ఆ డిజైన్ ఎవరైతే బాగా గీస్తారో ఆ డిజైన్లో వాళ్ళకి ప్రాజెక్ట్ వరకు వస్తుందని చెప్పు అని చెప్పి సీతారామయ్య అనడంతో, మంచి పని చేసావురా, నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇప్పుడు యాజ్ it ఈస్గా డిజైన్ గీయమని చెప్తాను అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళి ఇద్దరిది సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయి కాబట్టి కొంచెంలో కొంచెం రాజ్ కొంచెం కొంచెం మెరుగ్గా చేశాడు కాబట్టి మీ ఇద్దరికీ అగ్ని పరీక్ష లాంటి పరీక్ష పెట్టబోతున్నాను అని చెప్పి ఇక ఫైనల్ టెస్ట్లో ఒక నగని మీ ఇద్దరు ఇక్కడికిక్కడే గీసి ఇక్కడికిక్కడే నాకు చూపించాలి. ఎవరైతే ఫైనల్ అవుట్పుట్ బాగా ఇస్తారో వాళ్ళే ఈ ప్రాజెక్టు గెలుచుకున్నట్టు. ఎవరు గెలుచుకున్నా మీ ఇద్దరు భార్యాభర్తలు కాబట్టి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గెలుచుకున్నట్టే కదా అని చెప్పి ఇక అనగానే, అవునవును నిజమే, ఇప్పటికిప్పుడే గీసేయమంటారా అని చెప్పి రాజు అనగానే, అవును బాబు ఇప్పటికిక్కడే ఇక్కడే, ఇక ఎవ్వరు కూడా ఈ సరౌండింగ్స్లో ఉండరు, మీరు మాత్రమే రూములో ఉండి ఒకరికొకరు చూసుకోకుండా చక్కగా డిజైన్స్ గీసి నాకు ఇవ్వండి సరేనా అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక కావ్య మనసులో ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నవ్వుకుంటూ ఇక గీయడానికి అన్ని పేపరు అంతా కలం అంతా సిద్ధం చేసుకుంటూ ఉంటే రాజు అయితే, ఏంటి ఇక్కడికిక్కడే డిజైనా, ఇప్పటికే అది కాపీ అండ్ పేస్ట్ చేసి చేతులను పడిపోయేలాగా మార్పులు చేర్పులు చేశాను, ఎంతలోనే ఇన్ని గంటల్లోనే డిజైన్ అంటే ఎలా వచ్చేస్తుంది, అయినా ఈ రాజేంద్ర ప్రసాద్ గారు ఎందుకో స్త్రీ పక్షపాతిలాగున్నారు అని చెప్పి అనగానే, స్త్రీ పక్షపాతి కాదు, న్యాయం తెలుసుకున్న ఆయన, అయినా మీరు సూపర్ డూపర్గా యాజ్ it ఈస్గా నా డిజైన్స్ లాగే వేశారు కాబట్టి ఇక ఇప్పుడంటే కుదరదు, ఎందుకంటే ఎదురుగా నేనున్నాను, మీరంటే ఇక ఆ డిజైన్స్ వేసేటప్పుడు పాపం నడుం పడిపోయేలాగా టేబుల్ కింద వంగను మరీ డిజైన్ వేశారు అనగానే దెబ్బకి రాజ్ షాక్ అయిపోతాడు. ఏ కళావతి అనగానే, ఏంటి మీరు ఆ విధంగా వేయలేదా, సరే సరే నమ్ముతానులేండి, మీరు నా డిజైన్స్ చూడలేదని మీ ఓన్ క్రియేటివిటీతో వేశారని అనగానే రాజ్ ఇక దొరికిపోయానురా, ఇది నన్ను చూసేసి ఉండొచ్చు, అందుకే టేబుల్ కింద అది ఇదే అంటుంది అని చెప్పి ఇక వెంటనే ఏంటి ఇప్పుడేమంటావు అనగానే, డిజైన్స్ నావి దొంగతనం చేసి మీరు డిజైన్స్ మార్చారని నాకు బాగా తెలుసు, మీకు నా డిజైన్స్ అంత ఇష్టమైనప్పుడు ఒక ముక్క నాకే చెప్పచ్చు కదా, డైరెక్ట్గా మీకే డిజైన్స్ గీసి ఇచ్చేదాన్ని, ఇలా దొంగతనం చేసి చూడటం కరెక్టేనా అనగానే, ఏ కళావతి, నేను దొంగని కాదు, దొంగతనం చేయలేదు. అది నా సొంత ఆఫీస్. నా ఆఫీస్లో నా టేబుల్ మీద నీ ఇష్టం వచ్చినట్టు డిజైన్ గీసి పడేస్తే అది నా తప్పు కాదు. ఇది బిజినెస్లో ఒక ట్రిక్కు. అయినా ఇప్పుడేంటి, నేను కనబడినప్పుడు నిలదీయలేదానివి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు అనగానే, అప్పుడు నిలదీయలేదు కాబట్టే ఇప్పుడు మీ సంస్కారం బయటపడింది. అయినా మీతో నాకెందుకు వాదన, నా డిజైన్స్ నేను వేసుకోవాలి, మీరు కాస్త అటు వెళ్ళండి అనగానే, ఇక మొత్తానికైతే వెనక ముందు బాగా ఆలోచించి కావ్య సూపర్ డూపర్గా ఉన్న మంచి ఆర్నమెంట్ని గీస్తుంది. ఇక విగ్రహానికి ఆ ఒక్క నగ వేస్తే చాలు, విగ్రహంలో ఇక ఎక్కడ లేని కాంతులు వెరజల్లేలాంటి డిజైన్ అది. ఇక రాజ్ కూడా కొంచెం ఏదో కొంత శ్రద్ధగా పెట్టి గీస్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఫైనల్గా రాజ్ కావ్యని డిజైన్స్ చూసి ఇక కావ్య డిజైన్కి అందరూ కూడా కావ్య డిజైన్ని మెచ్చుకొని ప్రతి ఒక్కరూ కావ్య మేడంని గెలిపించమని కోరడం జరుగుతుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా కావ్య వైపే ఉండడం నుంచోవడం జరుగుతుంది. రాజ్ ఇక డిజైన్తో ఇక ఏమీ చేయలేక డల్ అయిపోతాడు. చూడండి, మీ ఇద్దరు భార్యాభర్తలు ఇరువిరుగా విడిపోయి ఒక్కటిగా ఈ ప్రాజెక్టుని గెలిచారు. నిజంగా చాలా లక్కీ మీరు. ఇంత దేవుడి విగ్రహాలకి డిజైన్స్ వేసే ఇంత బంపర్ అయిన ఆఫర్ మీకు వచ్చినందుకు మీరు నిజంగా గర్వపడాలి అని చెప్పి రాజ్కి కావ్యని ఇద్దరికీ కూడా ప్రాజెక్ట్ వరకు శాంక్షన్ చేస్తాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇక కావ్య సంతోషంతో కాళ్ళకు నమస్కరిస్తుంది, రాజ్ కూడా నమస్కరిస్తాడు. ఇద్దరు కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అంతే, శృతి వచ్చి, మేడం నిజంగా న్యాయమే గెలిచింది మేడం. ఒక్కొక్కసారి కొంతమంది వాళ్ళ ప్రవర్తన విధానం ఎవరి దగ్గర కనపరచరు కానీ దొరికిపోతారు మేడం అని చెప్పి రాజుని కింది నుంచి మీ దాకా చూస్తుంది. ఏయ్ మతిలేని శృతి, ఏం మాట్లాడుతున్నావు, ఏదో ఉద్దేశించి మాట్లాడుతున్నావు అనగానే, నేనేమి మాట్లాడలేదు సార్, మీరు చాలా చక్కగా డిజైన్స్ వేశారు కావ్య మేడం లాగే అని చెప్పి అనబోతున్నాను అనగానే, చాలు నువ్వు ప్రశంసించడం చాలు, నీ పని వెళ్ళి చూసుకో అనగానే, అది సార్ CEO చెప్తే నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను, మీరు మేనేజర్ రూమ్లోకి వెళ్ళి మీ వర్క్ మీరు చేసుకోండి సార్ అని చెప్పి చక్కగా చురకలు అంటిస్తుంది శృతి. ఏంటి నేను మేనేజర్ నన్ను గుర్తు చేస్తున్నావా అనగానే, అయ్యో లేదు సార్, CEOగా మేడం గెలిచారని అంటున్నాను అంతే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే స్టాఫ్ అందరూ కూడా కావ్య మేడంకి కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఇక రాజ్ రాజ్కి వైపు నుంచున్న వాళ్ళందరూ కావ్యకి జేజాలు పలుకుతుంటే రాజ్ ఏమీ అనలేక ఇక అలానే సైలెంట్ అయిపోతాడు. చూడండి, మీరందరూ మీ రాజ్ సార్ గెలవాలని ఎంతో ఇక ట్రై చేసుంటారు, కానీ గెలుపు అనేది ఒక్కరే గెలవాలి కాబట్టి అది కూడా మన ఆఫీస్ తరపు నుంచి నేను కూడా ఈ ఆఫీసులో ఒక భాగం కాబట్టి మొత్తానికి మనందరం కలిసి గెలిచామనుకుందాం. ఇక మీరేమీ బాధపడనవసరం లేదు. రాజ్ సార్ ఏమేమి వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా నేను చైర్మన్ గారితో మాట్లాడి మీకు సంబంధించినవన్నీ కూడా నెరవేరుస్తాను. మీరందరూ మీ పనులు వెళ్ళి చేసుకోండి అని చెప్పి కావ్య అయితే వాళ్ళందరికీ చెప్తుంది. ఇక కావ్యని అందరూ కూడా మెచ్చుకోవడం రాజ్ ఉడికిపోతూ ఉంటాడు. ఇక రాజ్ అయితే ఇక స్పీడ్గా వెళ్ళిపోయి రూమ్లో కూర్చోగానే కావ్య వచ్చి, హలో మిస్టర్ మేనేజర్, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు అనగానే, మరి ఇది మేనేజర్ రూమేగా, ఇక్కడే ఉండాలి కదా, తమరు సీఈఓ కదా అనగానే, హలో సార్, నేననేది మేనేజర్ సీఈఓ గురించి కాదు, ఈ పోటీలో గెలిచింది నేను కాబట్టి ఓడిపోయింది మీరు కాబట్టి ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికో మీకే తెలియాలి, కారు తీస్తే అత్తగారింటికి వస్తాను అనగానే దెబ్బకి గింగరాలు తిరిగిపోతాయి రాజ్కి. ఏంటి నువ్వు రానని చెప్పావు, ఇప్పుడు వస్తానంటున్నావేంటి అనగానే, అది అప్పుడు, ఇప్పుడు కాదు, నా భర్త నన్ను తీసుకుని వెళ్ళడానికి క్షమాపణ చెప్పి మరీ ఓడిపోయినందుకు చాలా సంతోషంగా వస్తాను. అయినా ఇప్పుడు మీరు కారు తీసి అత్తగారింటికి తీసుకుని వెళ్ళాల్సిందే, ఎందుకంటే నా గెలుపుని ఇంట్లో అందరూ కోరుకుంటున్నారు కాబట్టి, పదండి పదండి అని చెప్పి కావ్య అనగానే ఇక రాజ్ ఏమి చేయలేక కారు తీసి ఇక కావ్యని కూర్చోమంటాడు. కావ్య మనసులో నవ్వుకుంటూ, చూడండి, ఎప్పుడూ కూడా న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఓడిపోతుంది, మీరు అన్యాయం చేశారు అనగానే, ఇదిగో నేను అన్యాయం గిన్యాయం అన్నామంటే ఊరుకోను, మీరు ఎప్పుడు ఏదో ఒక మోసం చేసి గెలుస్తారు, నువ్వు ఎంత మోసకారు అంటే నేను డిజైన్స్ అన్నీ కూడా చూశానని అవన్నీ మార్పులు చేర్పులు చేసి తీసుకొని వస్తానని నీకు ముందే తెలిసే, అందుకే మంచి డిజైన్ని ఊహించుకొని మరీ గీశావు అనగానే, అవును నేను ఆ రకంగానే గీశాను, కానీ మీరేం చేశారు, నా డిజైన్స్ని యాజ్ it ఈజ్గా కాపీ పేస్ట్ చేసి తీసుకొని వచ్చారు, అంటే మీలో టాలెంట్ లేదు, మీరు మోసం చేశారు కదా అనగానే, నువ్వే మోసం చేసావు, మీ అమ్మతో క్యాన్సర్ నాటకమాడి నన్ను ఫూల్ చేసావు అనగానే, మీరే మోసం చేశారు, డిజైన్స్ అన్నీ కూడా నా దగ్గర దొంగతనం చేసేసి మీరే సీఈఓ అయిపోయి ఎప్పటికీ నన్ను ఆఫీసులోనూ ఇంట్లోనూ ఉండకుండా చేద్దాం అనుకున్నారు, అందుకే దేవుడు మిమ్మల్ని ఓడించేలాగా చేశాడు అని చెప్పి కారులో ఇద్దరు కూడా కీచులు ఆడుకొని మొత్తానికి దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు.
ఇక వెంటనే కావ్యకి కాల్ వస్తుంది అపర్ణ నుంచి. వెంటనే అత్తయ్య గారు గెలుపు మందే కదా అనగానే, అవును అత్తయ్య గారు మనమే గెలిచాం అనగానే, ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడి వరకు వచ్చారు అనగానే, ఆన్ the way అత్తయ్య గారు వచ్చేస్తున్నాం, దరిదాపులు గేటు దగ్గర కొల్లా వచ్చేస్తాం అనగానే, వచ్చేస్తున్నారా, సరే అయితే స్వప్న హారతి పళ్ళెం రెడీ చేయి అని చెప్పి ఇక అందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తుంది ఇక అపర్ణ అయితే. ఇంతలో సీతారామయ్య ఇందిరాదేవి అయితే, అమ్మయ్య నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, నా మనవరాలు మనవడు ఇద్దరు ఇంటికి వస్తున్నారు, నాకు చాలా ఆనందంగా ఉంది చిట్టి, ఈ ఆనంద సమయంలో నాకు పాయసం తినాలనిపిస్తుంది అనగానే, పాయసం ఏం కర్మ, అన్ని రకాల భోజనాలు తృప్తిగా తినే రోజు ముందే ఉంది, కావ్య వంట చేతి రుచి ఇక నుంచి మనందరం చూడబోతున్నాం అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటే కావ్యరాజ్ మొత్తానికైతే వస్తారు. ఇక ఒక్కసారిగా కావ్య అక్కడికి వెళ్ళగానే ఇటువైపు కనకం కనకం అలాగే ఇక అప్పు కళ్యాణ్ కూడా ఉంటారు. కళ్యాణ్ అయితే వదిన కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి దండలు తీసుకుని వచ్చి కావ్య మెడలో వేస్తాడు. ఇక అన్నయ్య నీకు కూడా అని చెప్పి ఇక దండ వేసి కంగ్రాచ్యులేషన్స్ అన్నయ్య, నువ్వు ఈ రోజుకైనా వదిన విలువ తెలుసుకొని ఇంటికి తీసుకొని వచ్చావు అనగానే, ఒరే కళ్యాణ్ ఏంట్రా ఇదంతా, ఇంటికి తీసుకొని వచ్చింది మీ వదిన్నే, ఏదో పెద్ద దేవతని కాదు అనగానే, మా వదిన దేవతే, వదిన నువ్వు ఈసారి నుంచి వీడు ఎన్ని చేసినా మా అన్నయ్య ఏం చేసినా నువ్వు మాత్రం ఇల్లు దాటి వెళ్ళొద్దు వదిన, మా వదిన బంగారం అని చెప్పి అప్పు కళ్యాణ్ తెగ పొగుడుతూ ఉంటే ఇంతలో దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ఇక హాల్లో నుంచి వెయిట్ చేస్తూ ఉంటుంది కావ్య కోసం. కనకం కృష్ణమూర్తి కూడా అక్కడికే వస్తారు. ఎందుకంటే అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి స్వయంగా ఫోన్ చేసి నీ కూతుర్ని మా ఇంటికి తీసుకొని వచ్చి దింపే సిచ్యువేషన్ చూసి ఆనందంతో కడుపు నింపుకుందురా కనకం అని చెప్పి పిలిచేసరికి ఇద్దరు కూడా అక్కడే ఉంటారు. ఇక ఒకవైపు ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరు కూడా ఇక కావ్య ఇంటికి రావటం ఇష్టం లేక అలాగే చూస్తూ ఉండిపోతారు. ఒరే కళ్యాణ్ నువ్వు కూడా లోపలికి రారా అని చెప్పి సుభాష్ అలాగే ఇక ప్రకాశం పిలవగానే, లేదు నాన్న, నేను వదినని ఈ ఇంట్లో అడుగు పెట్టడం కోసమే వచ్చాను, నాకు చాలా పనుంది, నేను అమ్మ అనుకున్నట్టు ఆటో డ్రైవింగ్ చేస్తూ నాకు నేను విలువను తగ్గించుకొని మీ విలువని దించలేదు, నా ప్రయత్నంలో నేనున్నాను, త్వరలోనే నేను నా భార్య కూడా ఇదే ఇంటికి రావాలి అనుకుంటే ఇప్పుడు రాకూడదు నాన్న అని చెప్పి కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక మొత్తానికైతే రుద్రాణి రాహుల్ మనసులో కడుపు అయితే రగిలిపోతూ ఉంటుంది. కావ్య కుడికాలు పెట్టి లోపలికి రాగానే హారతి ఇచ్చి ఎవరి దిష్టి తగలకూడదు, ముఖ్యంగా ముదరిష్టపు మా అత్త దిష్టి అస్సలు తగలకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న. ఏ స్వప్న, ఏం మాట్లాడుతున్నావు? నేను నీ అత్తని అనగానే ఆ అత్తవే చెత్తలా తయారైతే ఏ అత్తనైనా అలాగే అంటాను. అయినా నువ్వెందుకు అత్త ఫీల్ అవుతావు? ప్రతిసారి అడ్డమైన విషయాలన్నీ కూడా నీకే కావాలి, పక్కకు తప్పుకో. మా కావ్య ఎప్పటికో ఇంట్లో నుంచి బయటకు నుంచి వచ్చి ఇంట్లోకి వస్తుంది. నువ్వు తోడు నీడ లేకుండా ఏ నీడ లేకుండా ఇక్కడ పంచన పడుకొని ఉన్నావు కాబట్టి నీలాంటి ఎదురు మంచిది కాదు. అపర్ణ ఆంటీ మీరు కావ్యకి ఎదురు రండి అని చెప్పి సుభాష్ కావ్య, సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరూ కూడా కావ్యకి ఎదురుగా నుంచుంటారు. ఒక్కసారిగా కావ్య అడుగుపెట్టి లోపలికి రాగానే ఇంట్లో అందరూ కూడా సంతోషంతో ఇక కడుపు నిండిపోతూ ఉంటుంది. రాజు అయితే ఇక కావ్యకేసిన దండలు తనకు వేసిన దండలు రెండు పట్టుకొని నడుచుకుంటూ సోఫాలో పెట్టి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఒరే బడవా, మొత్తానికి అనుకుందే అనుకున్నట్టు చేసావు కదరా అనగానే, నానమ్మ నేను ఏమనుకున్నాను, గెలవాలనుకున్నాను అనగానే, నేననేది నీ గురించి కాదురా, మేమేదనుకుంటే అది చేశావు, అందుకే ఆ విషయంలో నిన్ను మెచ్చుకోకుండా వదలలేను. ఫస్ట్ నోట్లో స్వీటు వీడిగే పెట్టాలి అపర్ణ అనగానే పాయసం తీసుకొచ్చి కావ్యకి రాజుకి ఇద్దరికి నోట్లో పెడుతుంది అపర్ణ. ఇక మొత్తానికైతే దుగ్గిరాల ఇంటికి కావ్య అడుగు పెట్టడం రుద్రాణి రాహుల్కి అసలు జీర్ణం జరగదు. ఇక మొత్తానికైతే ఆ రోజు కావ్య రాకతో ఇల్లంతా సంతోషంతో నిండిపోతుంది. రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా రూమ్లో ఒకరికొకరు మొహాలు చూసుకొని, మమ్మీ మనం ఎంత కష్టపడి ఆ కావ్యని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే చివరాఖరికి బంతిలాగా మళ్ళా ఇక్కడికే చేరింది, ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అనగానే, ఇంకా ఏం చేద్దాం ఏంట్రా, ఆ కావ్య సామాన్యురాలు కాదు, ఖచ్చితంగా ఆఫీస్ మీద ఎలా గెలిచిందో ఇంటి మీద కూడా అలాగే గెలిచిద్ది. ఘనం మనం చేయాల్సిన కుట్ర ఏంటంటే ముఖ్యంగా మన పాము ఏంటి ఎవరు, ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మిని ప్రతిరోజు మనశ్శాంతి లేకుండా కెలుకుతూనే ఉండాలి. కావ్యని ఇక ఏదో ఒక రకంగా హింస పెడుతూనే ఉండాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం అనుకున్న దారిలోకి ధాన్యలక్ష్మి రాకుండా జరగదు. ఖచ్చితంగా ధాన్యలక్ష్మిని నా గుప్పెట్లో పెట్టుకొని ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తాను. ఆ మనశ్శాంతి కరువైంది కావ్య మీదే అన్నట్టు ప్రతి ఒక్క విషయం కావ్య మీద నెట్టేస్తాను. ముఖ్యంగా నీ పెళ్ళాన్ని ఇక నీ పెళ్ళం ప్రెగ్నెంట్ని పోగొట్టాలని చూస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో అది కావ్య చేసిందన్నట్టుగా క్రియేట్ చేస్తాను అనగానే, ఏంటి మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావు? స్వప్న ప్రెగ్నెంట్, స్వప్న ప్రెగ్నెంట్, కావ్య పోగొట్టమేంటి? కావ్య పోగొడుతుందంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు ఏది చేసినా నిన్ను నన్నునే అందరూ ఇక హంతకుల్లా చూస్తారు అనగానే, అవునరా అది నిజమే, కానీ కావ్యనే చేసిందన్నట్టు నేను క్రియేట్ చేస్తాను. కావ్య చేత జ్యూస్ చేపిచ్చి ఆ జ్యూస్ స్వప్న తాగి ప్రెగ్నెంట్ పోయినట్టుగా నేను చేస్తాను. దానికి నీ సహకారం కావాలి. అంతా అయిపోయిన తర్వాత నా భార్య నేను తండ్రి కాబోతున్నాను అనే సెంటిమెంట్ డైలాగులు నా దగ్గర కొట్టద్దురా రాహుల్ అనగానే, ఎందుకు మమ్మీ అలా అంటున్నావు? నేను ఎప్పుడూ స్వప్నని నా భార్యలాగా తన కడుపులో బిడ్డకి నేను తండ్రిలాగా ఏ రోజు అనుకోలేదు. నేను ఎప్పటికీ కూడా నీ కొడుకునే, నువ్వు ఏది చెప్తే అది మమ్మీ అని చెప్పి రాహుల్ గంగిరెద్దులాగా తల ఊపుతాడు. ఇదంతా కూడా స్వప్న వింటుంది. అమ్మనా అత్త, అమ్మనా భర్త, మీ ఇద్దరి చెత్త బుద్ధిని నేను నా కంట పడింది కాబట్టి సరిపోయింది. నా కావ్య మీద ఇంత నింద వేసి కావ్యని ఇంట్లో అందరి ముందు దోషించేసి నా కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టి మీరు చేతులు దులిపేసుకుందామని చెప్పి అనుకుంటున్నారా? కాబట్టి నేను ఏం చేస్తానో ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి ఇక మెట్ల మీద నూనె మొత్తం పోసి ఇక కింద నుంచుని ఉంటుంది స్వప్న. ఇక రుద్రాణి అటువైపుగా వస్తుందని తెలుసుకుంటుంది. ఇక వెంటనే ఇక అత్త అత్త నాకు జ్యూస్ కావాలి, అర్జెంటుగా తీసుకొనిరా అనగానే, ఒక్క నిమిషం వస్తున్నా, ఈరోజే నీకు జ్యూస్ ఇస్తాను, రేపటి నుంచి నీ చెల్లి చేత జ్యూస్ చేపించి నీ కడుపులో ఉన్న బిడ్డని కరిగించేస్తాను, నీ బలుపు తీరిపోతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే కర్కోటకంగా ఇక నడుచుకుంటూ స్పీడ్గా రాబోతుంటే ఒక్కసారిగా కాలు జారి జప్పమని కిందకొచ్చి పడుతుంది. వామ్మో అని చెప్పి కింద పడేసరికి ఇక స్వప్న అయితే ఏమైందత్తా ఏమైంది అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ పరుగు పరుగున వస్తారు. రుద్రాణి దెబ్బకి కింద పడిపోయి కాలు ఫ్రాక్చర్ అయిపోతుంది. ఇక వెంటనే రాహుల్ అయితే మమ్మీ అని చెప్పి పరుగు పరుగున వస్తాడు. ఏమైంది మమ్మీ అనగానే, ఏమైందంటావేంటి రాహుల్, మీ అమ్మ పై నుంచి కింద జారి పడింది, పాపం ఏం విరిగిందో ఏమో, లోపలికి వెళ్ళి చూసుకుంటే గానా తెలీదు. ఎల్లత్తా వెళ్ళి చూసుకొని ఎక్కడెక్కడ కట్లు కట్టించుకోవాలో కట్టించుకో, అసలే ముసలి ముసలి ఒళ్ళు, పైకి ఏదో ట్రాన్స్పరెంట్ చీరలు కట్టుకొని ఏదో పడుచు 16 ఏళ్ళ పడుచు దానిలాగా ఉంటావు కానీ లోపలంతా డొల్లే కదత్తా అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నొప్పితో చచ్చిపోతుంటే అనగానే ఇంతలోనే ఇక రాహుల్ అయితే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి కట్టుకట్టి, ఇదిగోనమ్మా అన్ని మెట్ల మీద నుంచి కింద జారి పడ్డావు కాబట్టి ఇక నుంచి నువ్వు మెట్లు కాదు లిఫ్టే ఉపయోగించాలి, అందువల్ల కొన్ని రోజుల వరకు బెడ్లో ఉండాల్సిందే, కనీసం ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వాడి 15 రోజుల పాటు బెడ్ మీదే ఉండు అని చెప్పి అనగానే, అంటే 15 రోజుల వరకు మా అత్త బెడ్ మీదే ఉండాలా డాక్టర్? పాపం తను మరి వాష్రూమ్కి వెళ్ళాలంటే అన్నీ మంచం మీదే, ఏం చేస్తాం, కొన్నిసార్లు అలాగే జరుగుతాయి అనగానే రుద్రాణి, హో షిట్, నా వల్ల కాదు డాక్టర్, నా వల్ల కాదు, మంచం మీద అస్సలు నా వల్ల కాదు అనగానే, ఎందుకత్తా అంతెందుకు బాధపడుతున్నావు? నువ్వు ఇక్కడ ఉంటే అందరికీ ఇబ్బంది అనే కదా నువ్వు బాధపడుతున్నావు. కాబట్టి ఇంట్లో ఈ 15 రోజులు ఉండకుండా ఏ హాస్పిటల్లోనూ నువ్వు జాయిన్ అయితేనే కరెక్టు. రాహుల్ ఇంకా చూస్తున్నావేంటి? అంబులెన్స్కి కాల్ చేయి, మీ అమ్మ నువ్వు హాస్పిటల్కి పొండి, 15 రోజుల తర్వాత కనబడండి అని చెప్పి ఇక స్వప్న అనడంతో ఇక రుద్రాణి ఒక్కసారిగా బిక్కమొహం వేసుకుంటుంది. ఇక వెంటనే అపర్ణ, సుభాష్ అందరూ కూడా, ఇదిగో రుద్రాణి, అందుకే ఎప్పుడూ కూడా ఎవరిని హింసించకూడదు, ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడకూడదు. అనవసరంగా చూడు ఇప్పుడు సడన్గా ఒక్కసారిగా కింద జారి పడిపోయావు. ఇక స్వప్న చెప్పినట్టు హాస్పిటల్లో ఉంటేనే కరెక్టు. మరి ఇంట్లో ఉంటే నీ కింద రాహులే చెయ్యాలి, లేదంటే హాస్పిటల్కి వెళ్తే నీ కింద నర్సులే చేస్తారు, మరి నీ ఇష్టం అనగానే ఇక వెంటనే ఒరే రాహుల్ నువ్వేనా అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ నేనా, అస్సలు చేయలేను మమ్మీ, సారీ మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే ఇక గదిలో బాధపడుతూ ఉంటే స్వప్న క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది. కావ్య రుద్రాణి గారు అని చెప్పి ఇక ట్యాబ్లెట్లు తీసుకొచ్చిస్తుంటే, కావ్య ఈమె గారికి నేను ఇస్తాను ట్యాబ్లెట్లు, నువ్వు వెళ్ళు అని చెప్పి డోర్ వేసి, హలో అత్త ఏంటి ఇలా అయిపోయావు, పాపం ప్లాన్ బెడ్స్ కొట్టింది కదూ, నా కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టి నన్ను బాధ పెట్టాలని చూసావు, కానీ చెట్టంత ఎద్దులా ఎదిగిన కొడుకుని నీ నుంచి దూరం చేశాను. అమ్మ అమ్మ అని చెప్పి నీ కొంగు పట్టుకుని తిరిగే నీ కొడుకు ఇప్పుడు చూడండి కనీసం 15 రోజుల పాటు పరారైపోయాడు. ఎందుకంటే నీ కింద సేవలు చేయలేక. అందుకే ఎప్పుడైనా కన్న తర్వాత కన్న కొడుకుని కరెక్ట్ దారిలో పెంచమననేది. నీలాగా అడ్డదారుల్లో పెరిగితే ఇదిగో ఇలాగే ఒంటరి కాకిలాగా మిగిలిపోవాలి అనగానే, ఏ స్వప్న బాధలో ఉన్నదాన్ని బాధ పెడతావా అనగానే, నువ్వు బాధలో లేవత్తా, బాధలోకి వచ్చేలాగా నేనే చేశాను. నన్ను మా చెల్లిని నీ ఇష్టం వచ్చిన ప్లాన్లకి ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుందాం అనుకున్నావు కాబట్టి నేనే నీతో ఆడుకుందామని డిసైడ్ అయ్యాను. నీకు ఈ 15 రోజులు టార్చర్ చూపిస్తాను, జాగ్రత్త అని చెప్పి స్వప్న ఇక రుద్రానికి మంచి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో రుద్రానికి తిక్క కుదిరేలాగా చేస్తుంది స్వప్న. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.